Hi friends, నేను మీ గేదెల పవన్. ఇప్పటివరకు కొంచెం వర్క్ ఉండడం వల్ల వీడియో చేయడం అయితే కుదరలేదు. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్న గేదె అయితే అమ్మకానికైతే ఉంది. తొలిసూరు గేదె అన్నమాట. కొంచెం సెల్లో కెమెరా ప్రాబ్లం ఉండడం వల్ల సైడ్ యాంగిల్లో 16:9 రేషియోలో అయితే వీడియో అయితే తీయడం కుదరలేదు. అందుకని వీడియో అయితే ఎలా అయితే వచ్చింది, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ రావచ్చు అన్నమాట. అడ్రస్ వచ్చి మనకి గొల్లల మామిడాడ వచ్చి కాల్ చేస్తే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొనిపెడతాను అన్నమాట. ఇదైతే తొలిసూరు గేది. ఎండడానికి ఇంకా వారం రోజులు టైం అయితే ఉంది. ఈ గేదె వచ్చి పూటకి 4 లీటర్ల వరకు పాలు అయితే ఇచ్చే కెపాసిటీ అయితే ఉంది. దీని పొదుగుని బట్టి చెప్పచ్చు అనమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే మంచి తొలిసూరు పడ్డ శివుడి గేదె కోసం చూస్తూ ఉంటే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. దీని ప్రైస్ వచ్చి చెప్పడం అయితే 1,10,000 అయితే చెప్తున్నారు. వీళ్ళది తూర్పు నుండి 1,10,000 రేటు కట్టుకుని తోలుకొచ్చారంట. ఇక మేము అడగడం అయితే 1,05,000 వరకు అడిగాము. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. తనైతే 1,10,000 అయితే చెప్తున్నారు. 1,05,000కి కూడా ఇవ్వనని అయితే చెప్పారు. ఇది అక్కడే రేటు కట్టుకుని 1,10,000కి తోలుకొచ్చారంట. మేము లాస్ చేసుకుని ఎలా ఇస్తామని రైతు అయితే అంటున్నాడు. ఒకవేళ రైతులు ఎవరికైనా కావాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం ఈ గేదె కొనుక్కోవచ్చు అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఇంకో 3 గేదెలు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. వాటి వీడియోస్ కూడా ఇలాగే వచ్చినాయి. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకంటే కెమెరా అయితే ప్రాబ్లం ఉండడం వల్ల సైడ్కి వస్తుంది వీడియో అయితే క్లియర్గా అడ్డంగా ఫుల్ వీడియో అయితే రావట్లేదు. ఇది ఈ సైడ్ యాంగిల్ అయితే వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. ఆ 3 గేదెలు కూడా శివుడి గేదెలు రెండుని, ఒకటేమో ఈయన 15 రోజులు అయితే అవుతుంది. అదైతే ఉదయం 2.5 సాయంత్రం 2.5 పాలు అయితే ఇస్తుంది. అది కూడా తొలిసూరు గేదె, దూడ వచ్చి పై దూడ అనమాట. ఈ 3 వీడియోస్ కూడా 1 by 1 upload చేయడం అయితే జరుగుద్ది. ఓకేనా friends, don't forget to subscribe my channel. అలాగే తప్పనిసరిగా లైక్ చేయండి.